సప్పుడు బయటికి వెనపడకుండా ఎవరికి అర్థం కాకుండా ఆ దిండులో ముఖం పెట్టేసి ఏడ్చి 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 తర్వాత అక్కడే కళ్ళదు చేసుకుని మౌనంగా లేచి వచ్చేస్తారు ఆ ఏడుపును కూడా ఆయన కనిపెడుతున్నాడు కన్నీళ్లు చూసి దాటిపోలేడు కన్న బిడ్డల ఏడుపు చూస్తే ఏ తల్లిదండ్రికైనా దాటిపోలేరు చిన్నప్పుడు నీ బిడ్డల గురించి కొంచెం ఆలోచించు నువ్వు వాళ్ళు ఏడిస్తే దాటి వెళ్ళేవా నువ్వు కొంతమంది పిల్లలు ఉంటారు కొంతమంది నన్ను ఏమనుకోవద్దు ఆడోళ్ళు కూడా ఉంటారు అటు రోజు ఇచ్చేవాళ్ళు ఇది దండం పెడతారు రోజు ఇచ్చేవాకవే నీకేం కావాలో చెప్పండి ఆ మొత్తం మీద రోదన అయితే ఎక్కువ మనల్ని ఎఫెక్ట్ చేసేదండి అయితే గమనించాలి నువ్వు రహస్యమంది ఏడ్చినా ఆయన గమనిస్తాడు నువ్వు బాత్రూంలోకి వెళ్ళి ఎవ్వరికి కనబడకుండా నువ్వు ఏడ్చిన ఆ బాత్రూంలో నువ్వు కార్చే కన్నీళ్ళని తన బుడ్డిలో ఆయన పడతాడు చాలా సీరియస్ నీ కన్నీళ్ళ ఆయన హృదయం కదిలితేనే కళ్ళలో కన్నీళ్ళు వస్తాయి నా బిడ్డ గుండె ఎంత బాధపడిందో నా బిడ్డ ఎంత వేదన పడుతుందో ఈ సమస్యను బట్టి నా బిడ్డ కన్నీళ్ళు వస్తున్నాయి కొంతమంది బయట కనబడరు కొంతమంది రాత్రి వేళ పండుకొని దుప్పట్లో ఏడ్చుకుంటూ ఉంటారు కొంతమంది దిండులో ముఖం పెట్టేస్తారు ఎవరికి కనపడకుండా సాష్టాంగపడి బెడ్ మీద పడి దిండులో ముఖం పెట్టి ఆ దిండు తడిచిందాక ఏడుస్తూ ఉంటారు గుండెలో బాధ చెప్పుకోలేరు ఎవరికి చెప్పుకోలేరు ఓదార్చే వాళ్ళు ఉండరు ఆదరించే వాళ్ళు ఉండరు ధైర్యపరిచే వాళ్ళు ఉంటారు సమస్యలు చుట్టుముట్టి ఏ విధమైన ఆదరణ లేక కుమిలి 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 కుమి సప్పుడు బయటికి వినపడకుండా ఎవరికి అర్థం కాకుండా ఆ దిండులో ముఖం పెట్టేసి ఏడ్చి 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 తర్వాత అక్కడే కళ్ళదుట్టు చేసుకుని మౌనంగా లేచి వచ్చేస్తారు ఆ ఏడుపును కూడా ఆయన కనిపెడుతున్నాడు దేవుని బలహీనతలు కొన్ని ఉన్నాయి ఆయన అబద్ధం ఆడలేడు ఆయన బలహీనత ఆయన మోసం చేయలేడు అక్కడ దేవుడు వీకు ఆయన వంచన చేయలేడు పాప చేత కదా ఆయనకి అక్కడ దేవుడు వీకు అంతేకాదు కన్నీళ్లు చూసి దాటిపోలేడు అది ఆయన బలహీనత యాకోబు ఎక్కడా దేవుడు ఎక్కడా ఒక్క తన్ను దాని ఉంటాడు యాకోబు కానీ ఏమంటాడు యాకోబు తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్ము అంటాడు తెల్లవారు చున్నది నన్ను పోనిమ్ము ఏందా ఆయన నిన్ను బానిచ్చేది ఒక్క తోపు దోస్తే ఏడా నువ్వు నిన్ను పోడే చివరికి తొడగూటి మీద కొట్టి పడేసి వెళ్తా ఉంటే అయా అన్నాడు ఏడుస్తా కాళ్ళు గదిలినీయా ముందుకి కాళ్ళు గదిలియా కన్న బిడ్డల ఏడుపు చూస్తే ఏ తల్లిదండ్రికైనా దాటిపోలేరు చిన్నప్పుడు నీ బిడ్డల గురించి కొంచెం ఆలోచించు నువ్వు వాళ్ళు ఏడిస్తే దాటి వెళ్ళేవా నువ్వు ఒక్కోసారి మనకి ఇప్పుడు మా అమ్మ మా నాన్న అప్పుడప్పుడు సినిమాకి వెళ్తారు సినిమాకి వెళ్తారు పిల్లలని కదా మాకు చూడాలని ఉంటుంది మావాడేమో ఏడుస్తా వెంట పడతాడు వీలైతే తీసుకెళ్తారు లేకపోతే తంతారు తన్ని వెనక్కి నెట్టేస్తారు నిలబడి మావాడు నేను ఇద్దరం ఏడుస్తా వాళ్ళకి వెళ్ళి దీనంగా చూస్తూ ఉంటే ఆ మూల మీదకి పోయి ఆ బజారు మలుపు మీదకి పోయి మలుపు మీదకి పోయి మా అమ్మ మా అంటది వాళ్ళు ఏడుస్తున్నారు అంటది అడవనే అంటాడు ఆయన కాదులే నేను నిలబడతా కనిపోయి తీసుకురా అంట అమ్మ మనసు అక్కడే నిలబడి రోడ్డు మీద నిలబడి మేము ఏడుస్తాం దీనంగా వాళ్ళు వెళ్తా ఉంటే మా నాన్న వెనక్కి చూడ్డావు చూస్తే మేము బరిగెత్తాం తెలుసు చూడ్డావు అలా ముందుకు వెళ్తాం మా అమ్మ మా మా కోడి ఏందంటే మా అమ్మ బుక్ అయిందంటే అని గుర్తు ఏంటంటే వెనక్కి చూసిద్ది వెనక్కి చూడకుండా వెళితేనేమో ఆహా తీర్మానం గట్టిగానే ఉంది ఇక మనకి అవకాశం లేదని ఆ మూల మలుపు దాకా చూస్తాం ఈ మధ్యలో ఒక్కసారన్న వెనక్కి చూసింది అనుకో అవుట్ అమ్మ హృదయం మెత్తబడ్డట్టే అప్పుడు ఇంకొంచెం పెద్దగా సౌండ్ వినపడేటట్టు ఏడుస్తాం మీరు కూడా చేసి ఉంటారు కదా చిన్నప్పుడు చేయలేదు చేస్తే చేతులు తెస్తే నేను కూడా చేసాను తన్నులు తిన్నారా సినిమా కోసం ఏముందో ఏమో అందులో ఈ బగలు కొట్టించుకున్నా దానికోసం ముందు సగం ఆనందం ఏం తెలిసే సినిమాలో ఏదో కనపడేది మనకేదో అర్థమే వచ్చి కాదు ఆ మధ్యలో బ్రేక్ ఇస్తారే అప్పుడు కాస్త మేత దొరికింది హాల్ అది మెయిన్ ప్రాబ్లం అది అసలు మెయిన్ ఆశ దేవునికి స్తోత్రం కలిగిన గాక హల్లెలూయా మన రోదన ధ్వని వినబడింది అంటే అడుగు అక్కడ ఒక మాతృమూర్తికే అంత మమత ఉంటే అమ్మకే అంత ప్రేమ ఉంటే ఇక అమ్మకన్నా మించినోడు ఆయన అమ్మను మించిన నాదన్నాడు ఎట్లా దాటిపోతాడండి అందుకే తన బలహీనత యొక్క రహస్యము మన ముందు ఆయనే ఓపెన్ చేసేసాడండి ఆ రోదనము చేసేది అసలు ఒక విద్యగా ప్రతిపాదించేశాడు దేవుడు నన్ను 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 మీరు కట్టడి చేయాలంటే నా పాదాలు ముందు కదలకుండా ఆపాలంటే ఆ రహస్యం ఏందో కూడా నేనే చెబుతున్నా మీరు ఏడిస్తే నేను దాటిపోలేదన్నాడు మీరు రోపిస్తే నా వల్ల కాదనేశాడు దొరికాడు అక్కడ ఆహా ఇదని బలహీనత ఏసయ్యా నాకు తెలియదు నేను ఏడుస్తా ఏడోకరానికి దన్న పెడతా చెప్పు నీకేం కావాలి చూడండి ఏసయే కాదు పరలోక తండ్రి కుంది ముందా మమత తనను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను విజ్ఞాపనములను చేసి మహారోదనముతోనూ ఒక నన్నీళ్లతోనూ చూడండి హెబ్రి పత్రిక హెబ్రి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచ్చిన చదువు తల్లి ఏడవ వచ్చిన చదువు శరీరధారి అయిన దినుములలు మహారోదనముతోను కన్నీళ్లతోను తన మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడిన రోదన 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 మహారోదనమాట మామూలు రోదన వేరు మహారోదన వేరు ఈ రోదనము విద్య అన్నాడు ఎక్కడ అన్నాడు ఏడో చోట అన్నాడా చూడండి ఎక్కడ రోదన విద్యను గురించి మాట్లాడాడు చూడండి ఇరిమియా గ్రంథం ఒక్కసారి మీరు తీయగలిగితే తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచ్చిన పదిహేడవ వచనం నుంచి చదువు తల్లి సైన్యముల కదిపదిహోలాగు సెలవిచ్చుచున్నాడు ఆలోచింపుడి రోదనము చేయి స్త్రీలను కనుగోడి వారిని పిలువనంపు దేవుని కనికరము పొందటానికి రోదనము చేసే స్త్రీలు ఉన్నారట స్పెషల్ గా ఇక వాళ్ళు ఏం లేదు రోధిస్తా ఉంటారనమాట మనకు కూడా అక్కడక్కడ తగులుతూ ఉంటారు వాళ్ళ ముఖం చూద్దామన్నా సంతోషం కనపడదు ఎప్పుడు ఆ మొఖాల్లో రోదన కనపడతా ఉంటుంది కొంతమంది మొఖాల్లో కొంతమంది మొఖాలు కళ్ళగా ఉంటాయి కొంతమంది ఇది స్వరం పావురూపు స్వరం ఎప్పుడు మూలుగులతో ఉంటా ఉంటారు ఇప్పుడు నిజంగా మొఖాలను బట్టి మనం తెచ్చుకోవాలా కాదు కానీ కన్నీళ్లతో దేవుణ్ణి వేడుకునే భక్తి కలిగిన స్త్రీలు రోదనము చేయు స్త్రీలను పిలవండి పిలవండి తెలివి గల స్త్రీలను కనుగొని వారిని పిలువనంపుడి మన కన్నులో కన్నీళ్లు విడిచినట్లుగాను మన నుండి కన్నురెప్ప వారు త్వరపడి మనకు ధ్వని మనము వారు మన నివాసములను పడగొట్టగా మనము దేశము విడవలవలసి వచ్చినే అని సియోనులో రోదన ధ్వని వినబడుచున్నది శ్రీలారా యహో మాట వినుడి మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి మీ కుమార్తెలకు రోదనము ఒకరికొకరు విద్య రోదనముడి విద్య భక్తి గల స్త్రీలు తెలివి గల స్త్రీలు వీళ్ళు ఏం చేస్తారు తెలుసా మనుషుల మీద ఆడవరు మనుషుల దయ కొరకు రోధించరు వీరు దేవుని సన్నిధిని సాగిలపడి దేవా నీవు కరుణించుమయ్యా అని దేవుని కనికరము కొరకు కృప కొరకు రోధించేటువంటి స్త్రీలు తెలివి గల స్త్రీలో స్త్రీలో నీ పిల్లలకు కూడా అది నేర్పమంటున్నాడు దేవుడు కొంతమంది మనుషుల మీద పడి ఏడుస్తారు వాళ్ళ మీద వీళ్ళ మీద పడి వ్యసనంతో ఏడుతూ ఉండేది దరిద్ర పేడుపు ఊరికి రోదిస్తూ ఉంటారు వాళ్ళకి చూసి ఇళ్ళకెళ్ళి చూసి ఇది ఒక దరిద్ర పురోతం అది కాదు ఇతరులకు దయ చూపి వారిని ఆశీర్వదించిన దేవుడు నీ ఏడలో కూడా దయ చూపి శాపము నుండి విడిపించి ఆశీర్వదించినట్లు నీ ఇంటి వారిని నీ కుటుంబమును సమాధానముతో నింపునట్లు శాపము నుండి విడిపించునట్లు భౌతికంగాను ఆత్మీయంగానో ఆశీర్వదించునట్లు రోదన ఆయన వైపు చూసి చేసే రోదన ఆయన కొరకు కనిపెట్టి చేసే రోదన ఆయన సహాయం అర్ధించి చేసే రోదన రోదన విద్య సేవకులకు విశ్వాసులకు పరిచారకులకు దేవుని సంబంధులకు అవసరమైన విద్య మన కన్యలకు స్పందించే దేవుడు ఆయన ఆయనను వారి రోదనము ఆయనకు వినబడిను ఆయనకు వినబడిను వినబడినప్పుడు ఏం చేశాడు రోదన విని వారికి తను చేసిన నిబంధన వారి పిత్రుడైన అబ్రహాముకు చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకుని తన కృపా బాహుళ్యము చొప్పున వారిని కరుణించెను ఒకప్పుడు కన్నీటి ప్రార్థన ఉంది నీకు సేవకుడా సేవకురాల విశ్వాసి పరిచారకుడా పరిచారకురాల ఒకప్పుడు దేవుని ముందు నీ హృదయం కదిలి కన్నీరు విడిచి ప్రార్థించి దాకా తృప్తి కలిగేది కాదు అలాంటి అనుభూతి కలిగిందాక రోధించి ప్రార్థించి తృప్తిగా లేచి వచ్చేదాన్ని వచ్చేవాడి కన్నీటి ప్రార్థన ఈరోజు నీ కళ్ళు ఎండిపోయాయి హృదయం కఠినపరచబడింది పరచబడింది కన్నీళ్ళు రావట్ల చాలా నష్టాలు కలుగుతున్నాయి ప్రతికూలతలు ఎదురవుతున్నాయి ఓటమి బాట పట్టావు ఎదురు దెబ్బలు తగులుతున్నాయి ఊహించని పరిణామాలు జరుగుతున్నాయి అయినా నీ హృదయం కదలలేదు దేవుడు అంటున్నాడు ఇంకెంతకాలం అలా మనసుని కఠిన ఉంటావు రోదన విద్యలో నీకు రమ్మని రహస్యాన్ని బయలుపరుస్తున్నాడు దేవుడు నీవెదుర్కొంటున్న ప్రతికూలతలు అన్నీ దేవుడు ఎరిగే ఉన్నాడు వాటిని బట్టి అసలు నీలో కలుగుతున్న ఏమిటి ప్రైజ్ లార్డ్ ఇస్రాయేలీలు బానిస బంధకాల్లో ఉన్నారని దేవునికి తెలుసు కానీ మోసే నలభై ఏళ్ళ ఈడు గలవాడై ఉన్నప్పుడు వారి మొర్రను గూర్చినటువంటి సంగతి మాట్లాడలేదు దేవుడు మోసే మిథ్యానికి వెళ్ళి అక్కడ నలభై ఏళ్ళు గడిపి మొత్తం ఎనభై ఏళ్ళు ఉన్న తర్వాత ఇదిగో నా ప్రజల మొర్ర నాకు వినబడినది వారిని విడిపించడానికి ఇదిగో నేను దిగి వచ్చి ఉన్నాను అన్నాడు వేదనలతో నలిగిపోతున్న నీవు ఓటమిలో అల్లాడిపోతున్న నీవు తగిన రీతిని స్పందించకపోతే దేవుడు నీ పక్షంగా కదలడు దేవుడు కదలాలంటే ఎదుర్కొంటున్న ప్రతికూలతల విషయమే నీకు కావు నీ నుండి రోదన విజ్ఞాపన కన్నీటి ప్రార్థన తన గుట్టేందో తనే చెప్పుకుంటున్నాడు తన రహస్యమేందో తనే బయట పెట్టేశాడు దేవుడు నీ రోదన నా కరుణ నీ మీదకి వచ్చేటట్టు చేస్తుంది అందుకే పిల్లలకు రోదన విద్య నేర్పండి అంగళారపు విద్య నేర్పమని దేవుడు పిలుస్తున్నాడు